రాష్ట్రంలో ప్రముఖ పుణ్యక్షేత్రం జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. రెండు రోజుల క్రితం ధర్మపురి ఆలయానికి పాలక మండలిని నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఆలయ ప్రాంగణంలోని శేషప్ప కళావేదికపై దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ సుప్రియ పాలక మండలి సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా పాలక మండలి చైర్మన్ జక్కు రవి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి, ధర్మపురి క్షేత్రానికి ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చేలా అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. తమపై నమ్మకంతో పాలక మండలి సభ్యులుగా అవకాశం కల్పించిన ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మంత్రులు కొండా సురేఖ, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సంకటాల శ్రీనివాస్, టీపీసీసీ సభ్యుడు సంగనబట్ల దినేష్, మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు వేముల రాజేష్, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు.
సందిద్దుహే సందిద్దుహే దుహే సంధి సందిద్దుహే తద్దుహే సంధి సందిద్దుహే తద్ దుహే తత్తద్దుహే దుహే దుహే తద్యజమానా తద్యజమానా యజమానా తద్యజమానా సర్వాన్ సర్వాన్ యజమానా యజమానా సర్వాన్ సర్వాన్ కామానో సర్వాన్ కామాస్తే సుప్రజాస్తమాశాస్తే సజాతమనశ్యామాశాస్తే ఉత్తరాన్ దేవయజ్ఞావాశాస్తే భోజాహవిష్కరణవాశాస్తే దివ్యంధామాశాస్తే విశ్వప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాతవృద్ధ్యాదు తదస్మై దేవారాసంత తదగ్నిర్దేవో దేవేభ్యో వలతే వయమగ్నిర్మానుషా నమో దేవేభ్యః శతమానం భవతి శతాలక్ష్మి విజయలక్ష్మి ఆరోగ్యలక్ష్మి స్థిరలక్ష్మి స్థిర స్వీకరించవలసిందిగా ఆశీర్వచనం పొందవలసిందిగా సవినయంగా.
తప్పకుండా తప్పకుండా ఇక్కడి పూజారులు కావచ్చు, వేద పండితులు కావచ్చు, సిబ్బంది, అధికారులు అందరి సహకారంతో పాటు లోకల్లో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు, వర్తక వైశ్య వ్యాపారులు, రైస్ మిల్లర్సు, పార్టీలకు అతీతంగా కూడా అందరినీ కలుపుకొని ఇక్కడ వారి యొక్క ఆలోచనలు కూడా తీసుకుంటామని విలేకరుల సోదరులు ముఖ్యంగా అందరి సహకారం తీసుకొని, ఆ సూచనలు తీసుకొని తప్పకుండా అన్నగారి దృష్టికి తీసుకెళ్తాం. అన్నగారు ఏది క్యూలైన్స్ కావచ్చు, భక్తుల సౌకర్యం కోసం ఇక్కడ ఏదైతే గెస్ట్ హౌజులు కావచ్చు, కళ్యాణ మండపాలు కావచ్చు, అన్నదానం సంబంధించి బిల్డింగ్స్ కావచ్చు, తప్పకుండా ఇవన్నీ కూడా పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి పెద్ద లక్ష్మీకుమార్ గారు ఎవరికే తీసుకుపోవడం జరిగింది. ముఖ్యంగా మనకు లక్ష్మీ నరసింహస్వామి ఇలవేలిపోయినటువంటి పెద్ద శ్రీధర్ బాబు గారు అయితే చిత్తశుద్ధితో ధర్మపురి అభివృద్ధి చేయాలి, ఈ ధర్మపురి బ్రాహ్మణ అగ్రహారం చేయాలనేటువంటి కాన్సెప్ట్తో ఉన్నారు. వారి యొక్క కాన్ఫిడెంట్ అది లక్ష్మీకుమార్ గారికి ఉంది. తప్పకుండా మేమందరం కూడా నెరవేరుస్తాం. ఎప్పటికప్పుడు ఇక్కడ యొక్క అవసరాలు సమస్యలు కూడా ఏది లక్ష్మీకుమార్ దృష్టికి తీసుకుపోయి తప్పకుండా చేస్తామనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నూతనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారి సూచన మేరకు ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవం జరగడం జరిగింది. ఈరోజు ఎవరైతే ధర్మకర్తల మండలి అధ్యక్షులు, అదేవిధంగా ధర్మకర్తల మండలి సభ్యులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు రాబోతున్నాయి. దేవాలయానికి సంబంధించిన విషయంలో మొన్ననే అన్నగారు చెప్పడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఏదైతే భక్తుల సౌకర్యార్థం దేవాలయానికి సంబంధించిన ఏం అభివృద్ధి కార్యక్రమాలున్నాయి అవి తప్పకుండా అధ్యక్షుల ద్వారా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా రేపు ఇంకా రాబోయే దాదాపు నాలుగు సంవత్సరాల లోపు దేవాలయంకు ఏమేం అవసరాలు ఉన్నాయి, భక్తుల సౌకర్యాలు ఏ విధంగా మెరుగుపరుస్తామనేది వారి దృష్టికి తీసుకెళ్ళి ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో అవన్నీ పనులు సకాలంలో పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.